హలో అందరికీ, welcome to my channel. నేను మీ శ్రావ్య. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ లీఫ్ అండి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. అన్ని ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఈ స్వీట్ లీఫ్ని ఎలా చేసుకోవాలో, దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ఒక బౌల్లోకి ఒక 1.5 కప్ వరకు మైదా వేసుకోండి. ఈ స్వీట్ని మైదాతో చేసుకుంటేనే బాగుంటుంది. మీకు ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోండి. ఒకవేళ లేకపోతే బేకింగ్ సోడా కూడా వేసుకోవచ్చు. అలాగే కొంచెం ఉప్పు వేసుకోండి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇలా ఇదంతా కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. నెయ్యి అంతా పిండికి పట్టేలాగా మిక్స్ చేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట, వీడియోలో చూపిస్తున్నట్టు. ఒకవేళ మీకు ఇలా కన్సిస్టెన్సీ రాకపోతే నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసి చపాతీ పిండిలా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోండి. ఇప్పుడు పిండిని ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకుందాము. ఆ లోపు షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాము. ప్యాన్లోకి ఒక 3/4 కప్ వరకు షుగర్ వేసుకోండి. అలాగే 3/4 కప్ వరకు వాటర్ వేసుకొని షుగర్ అంతా మెల్ట్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. ఇలా షుగర్ అంతా మెల్ట్ అయ్యాక ఎక్కువసేపు మరిగించని అవసరం లేదు, కొంచెం థిక్గా అయితే సరిపోతుందన్నమాట. సో చూడండి, కొంచెం ఇలా థిక్గా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మన పిండి కూడా చక్కగా నానిపోయింది. ఒకసారి తీసేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక చిన్న చిన్న పూరీలాగా చేసేసుకోవాలి. పొడి పిండిలో డిప్ చేస్తూ చిన్న పూరీలాగా చేసేసుకోండి. ఇలా చిన్న సైజులో చేస్తేనే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. సో వీడియోలో చూపిస్తున్నట్టు ఇంతే సైజులో ప్రిపేర్ చేసుకోండి. మరీ లావుగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక వీటి సైడ్స్ కొన్ని ఎడ్జెస్ అంతా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్నవన్నీ తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు కింద పైన వదిలేసి మధ్యలో మాత్రమే ఇలా స్ట్రైట్ లైన్స్లా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేస్తే మనకి లేయర్స్ అనేది కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇలా కట్ చేశాక వాటర్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలన్నమాట, కింద ఇంకా పైన. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మెల్లగా ఫోల్డ్ చేసేసుకోండి. మళ్ళీ వాటర్ని అప్లై చేస్తూ మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా మొత్తం ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం ఫోల్డ్ చేసుకున్నాక ఎడ్జెస్ అనేది ఊడిపోకుండా ఇలా మంచిగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసినవన్నీ డివైడ్ చేసేసుకొని మధ్యలో నుంచి ఇలా తీసుకోవాలన్నమాట. ఇలా చేస్తే మనకి లీఫ్ షేప్ అనేది వస్తుంది. ఇది మళ్ళీ ఆయిల్లోకి వేసాక లేయర్స్ అనేది విడిపోతాయి అన్నమాట. అప్పుడు మంచిగా కనిపిస్తుంది షేప్ అనేది. సో మీకు అర్థం కాకపోతే ఇంకొకటి చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా పూరీలాగా చేసుకున్నాక ఎడ్జెస్ అన్నీ కట్ చేసేసుకోండి. ఈ ఎడ్జెస్ అన్నీ కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ మిడిల్లో ఇలా లైన్స్గా కట్ చేసేసుకుందాము. ఇప్పుడు సైడ్స్కి ఆయిల్ కానీ వాటర్ కానీ అప్లై చేసేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట.
ఇలా మొత్తం ఫోల్డ్ చేసుకున్నాక మీకు కావాలంటే ఇలాగే ఫ్రై చేసుకోవచ్చు. కానీ లీఫ్ షేప్లో కావాలంటే ఇవన్నిటిని డివైడ్ చేసేసుకొని ఇలా మిడిల్ నుంచి తీసేసుకోవాలి. సో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి మీరు చేశారంటే మీకు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా చూడడానికి కరెక్ట్గా కనిపించకపోయినా ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ నేను అన్న అయితే ఇలా చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాము. ఆయిల్ మీడియం హీట్ అయ్యాక ఇందులోకి 1 by 1 వేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేడిగా ఉండొద్దన్నమాట. ఇలా మీడియం హీట్లో ఉంటే మనకి చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇవన్నీ వేసిన వెంటనే మిక్స్ చేసుకోవద్దు. సో కాసేపు అయిన తర్వాత 2 సైడ్స్ ఈవెన్గా ఫ్రై చేసేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుందాము 2 సైడ్స్ ఈవెన్గా. ఆ లోపు షుగర్ సిరప్ని కూడా కొంచెం వేడి చేసుకుందాము. వేడిగా ఉంటేనే మనకి సిరప్ అనేది పడుతుందన్నమాట. సో ఇలా వేడి చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఇవి కూడా మనకి చక్కగా ఫ్రై అయిపోయాయి అనమాట. ఇప్పుడు ఆయిల్ నుంచి తీసేసుకుందాము. ఇవి కూడా వేడిగా ఉన్నప్పుడే షుగర్ సిరప్లో వేసుకోవాలి. ఇలా అన్నీ కూడా తీసేసుకొని వేసేసుకుందాము. ఇప్పుడు వీటికి షుగర్ సిరప్ బాగా పట్టాలన్నమాట. ఒక 2 మినిట్స్ పాటు వీటిలో ఉంచితే సరిపోతుంది. ఇలా 2 సైడ్ టర్న్ చేసుకోండి. ఒకవేళ మీకు సాఫ్ట్గా కావాలంటే ఇందులోనే ఉంచుకోవచ్చు. క్రిస్పీగా కావాలంటే ఒక 2 మినిట్స్ ఉంచి తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిగతా కూడా కాల్చుకుందాము. ఫస్ట్ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి అన్నిటిని ఈవెన్గా కాల్చుకోవాలి. వీటిని కూడా మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకుందాము. ఇలా మంచి కలర్ వచ్చాక వీటన్నిటిని కూడా షుగర్ సిరప్లో వేసేసుకుందాము. ఇలా షుగర్ సిరప్లో ఒక 2 మినిట్స్ ఉంచిన తర్వాత తీసేసుకోవడమే. సో చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఈ స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఫాస్ట్గా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. పిల్లలకైతే చాలా నచ్చుతుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.